ఆగస్టు 1 నుండి యూపీఐకి సంబంధించి కీలక మార్పులు అయితే చేయడం జరిగిందనమాట. సో మీరు చూసుకున్నట్లయితే యూపీఐ పేమెంట్స్ చేసేవారు ఇక్కడ నుంచి రోజుకు 50 సార్లు మాత్రమే బ్యాలెన్స్ చెక్ చేసుకొని చెక్కు ఎన్పిసిఐ వీలు కల్పిస్తుంది. అలాగే ఫోన్ నెంబర్ లింక్ అయిన బ్యాంకు ఖాతాలను రోజుకు 20 సార్లు మాత్రమే చూసేలా నిబంధన అయితే తీసుకురానుంది. పదే పదే బ్యాలెన్స్ చెక్తో ఏర్పడే ట్రాఫిక్ చెక్ పెట్టేందుకు ఈ రూల్స్ అయితే తెచ్చిందనమాట. ఇక ఆటోపే ట్రాన్సాక్షన్ విషయంలో కూడా ఓ చిన్న మార్పు అయితే చేసింది. యూపీఐ ఆటోపే లావాదేవీలకు నిర్దిష్ట సమయం పరిమితులు, ఫిక్స్డ్ టైం స్లాట్ ఆప్షన్ అయితే తీసుకొచ్చింది. అంటే సబ్స్క్రిప్షన్లు, ఇక్కడ విద్యుత్ లేదా నీటి బిల్లు, ఈఎంఐ లాంటి షెడ్యూల్ చేయబడిన చెల్లింపులు ఇకపై ఫలానా రోజులో మొత్తం ఎప్పుడైనా జరగకుండా ముందుగా నిర్ణయించిన టైం స్లాట్ ప్రకారం ప్రాసెస్ అయితే అవుతాయి. అయితే ట్రాన్సాక్షన్ లిమిట్ విషయంలో యూజర్లకు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆ విషయంలో ఎలాంటి మార్పు ఉండబోదని చెప్పేసి ఎన్పిసిఐ స్పష్టం చేసింది. ఈ విధంగా కొన్ని మార్పులు అయితే రావడం జరిగిందనమాట. యూపీఐ చెల్లింపులకు సంబంధించి కావచ్చు, బిల్లులు చెల్లింపులకు సంబంధించి కావచ్చు, ఆగస్టు 1 నుంచి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.